నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం మురళి గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
కలియుగంలో ఉన్నాం. కలియుగంలో మనకు కావాల్సింది ఐహిక సుఖాలు మాత్రమే కదా.
అంతే,
కలియుగ ప్రభావం అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కావాలని, కార్లు కావాలని చెప్పి, స్థలాలు కావాలని చెప్పి, నగలు కావాలని, ఈ ఆ ఈ భోగ భాగ భాగ్యాల చుట్టూనే తిరుగుతూ ఉంటుంది మన లైఫ్.
ఖచ్చితంగా.
మరి ఇవి రావాలి అని అంటే, మన కోరికలు నెరవేరాలి అని అంటే ఎట్లా, ఏం చేస్తే నెరవే నెరవేరుతాయి?
ఇవి ఏదైనా కూడా అమ్మ జాతకరీత్యా యోగం ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యోగం లేనిది మనం ఏం చేయలేము. రెండు రకాలు ఇక్కడ.
యోగం ఉంటే భోగమా?
యోగం ఉండి కూడా దాన్ని అనుభవించలేరు.
అనుభవించలేరు చాలా మంది.
మరియు అది మనకు తెలియకుండానే ఇప్పుడు మొన్న ఒక వ్యక్తికి శుక్రుడు పదకొండో ఇంట తన లగ్నం వచ్చేసి మన ఇది వృషభ లగ్నం, వృషభ లగ్నం అయింది.
బా మీనంలో
శుక్రుడు వీణ మీనంలో ఉచ్చబోదుతాడు.
బాగుంది ఉన్నాడా?
కానీ తన నడిచేటువంటి దశ బాలేదు. కుంభరాశి శతభిష నక్షత్రము, శనిల రాహు ఎంటర్ అయింది, ఎనిమిదిలో రాహు ఉన్నది. ఇక చాలా డేంజర్ జోన్లో ఉన్నాడు. ఇది ఉంది, కానీ ఇది పరిస్థితి ఏమిటి? నేను షాక్ అయినా తనని అబ్జర్వ్ చేస్తున్నా గత ఒక వన్ ఇయర్ నుండి కూడా, వన్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫిబ్రవరి నుండి ఏదో లైట్గా చినిగిపోయిన బట్టలు వేసుకున్నాడా, లేదా ఏదో అంత అనేజీగా ఉండేటువంటి పరిస్థితి, బట్టలంతా మాసిపోయినట్టుగా ఉండేటివా, లేదా అంత నీట్నెస్గా కనబడకుండా ఉండేటువంటి దాఖలాలే నాకు కనబడుతున్నాయి.
అయ్యో, కనిపించట్లేదా?
అదే అబ్జర్వ్ చేస్తున్నా చేస్తున్నా ఎందుకు సర్లే మనకెందుకు అనుకుంటా. నిన్ననే ఏమైంది, గురుగారు పరిస్థితి ఇది, కొంచెము జాబ్ ఎంత ట్రై చేసినా రావటం లేదు అది ఇది అంటే ఫస్ట్ తిట్టినా నేను మస్తు, నీకెందుకు ఇప్పుడు వాళ్ళ భార్య జాబ్ చేస్తుంది, నేను నీకు డబ్బులు ఇస్తా, ఒక మంచి పర్ఫ్యూమ్ కొనుక్కో ఫస్ట్, నువ్వు మంచి బట్టలు వేసుకో, ఇంతే నీకు నేను ఇచ్చేటువంటి బెస్ట్ రెమెడీ. పర్ఫ్యూమ్ నేను కొనిస్తా కొనుక్కో. ఎందుకంటే అంటే శుక్రుడు పదకొండులో లాభస్థానంలో ఉన్నాడు. తన దశ వచ్చినా రాకున్నా శుక్రుడిని మనం ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన యాక్టివేషన్ చేసుకుంటూ ఉంటే తప్పకుండా మనల్ని టాప్ పొజిషన్ తీసుకువెళ్తాడు.
యాక్టివేట్ చేసుకోవచ్చా? ఓకే, బ్యూటిఫుల్.
చిరిగిపోయిన బట్టలు, మాసిపోయిన బట్టలు.
నీట్నెస్ లేకపోవటం.
ఇప్పుడు ఒక పిల్లవాడు బాగున్నాడు, ఎక్సలెంట్గా ఉన్నాడు, అబ్బా ఒక్కసారి చిన్న పిల్లవాడు దగ్గర తీసుకొని అత్తుకోవాలనిపిస్తుంది.
అవును,
కానీ వాని బట్టలు మాసిపోయి ఉంటే ఏమని ముట్టుకుంటాం కదా.
నీట్నెస్ మస్ట్ అండ్ should గా మెయింటైన్ చేయాలి.
ఇది కూడా ఇంట్లో కూడా ఎక్సలెంట్ నీట్నెస్ మెయింటైన్ చేయాలి.
కొంతమందిని చూస్తాం మురళి గారు, ఇప్పుడు ఈ నెటిజన్స్ ని మనం చూసుకుంటే రెడీ అవుతారు. ఇప్పుడు చాలా మంది అందంగా రెడీ అవ్వడానికి ఇష్టపడతారు. ఇప్పుడు నేనే చూసుకోండి, రెడీ అవ్వడానికి ఇష్టపడతాం.
అవును,
ఎవరైనా కూడా అందంగా రెడీ అవ్వడానికి ఇష్టపడతారు కదా, దాన్ని కూడా కమెంట్స్ చేస్తూ ఉంటారు. ఇంత రెడీ అవ్వడం అవసరమా, ఇది చేయడం అవసరమా, అది చేయడం అవసరమా
ఎవరి పరిస్థితి వారిది. అంటే ఉదాహరణకు శుక్రుడు, మనము లగ్జరీగా ఉండాలి అని చెప్పి ఆశపడుతున్నాం, ఆలోచన అంతే, మన మైండ్ సెట్ అది. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి, దానికి కామెంట్ చేయాల్సినటువంటి అవసరం కానీ అనాల్సిన అవసరం కానీ లేదు.
అంటే ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు
అంటే మేకప్ గురించే కాదు నా ఉద్దేశం ఇక్కడ. నేను అడగదలుచుకుంది ఏంటి అంటే, కొంతమంది చక్కగా చీరలు కట్టుకుంటారు. అసలు వాళ్ళు కట్టేటటువంటి శారీస్ ఆ స్టైల్ చూస్తే దిమ్మ తిరిగిపోతుంది.
అవును,
ఆడవాళ్లే అబ్బా అను అనుకుంటారు, కానీ కుళ్ళిపోతూ ఉంటారు కొంతమంది, అబ్బా ఎట్లా కట్టుకుంటుందో, ఇట్లా చీరలు కట్టుకుంటుంది, అట్లా నగలు వేసుకుంటుందని.
అదేదో
దీనివల్ల ఈ యాటిట్యూడ్ వల్ల శుక్రుడు పాడయ్యేటటువంటి పరిస్థితి ఉంటుందా? ఇది నా ప్రశ్న.
వందకు వంద పర్సెంట్. నేను ఫస్ట్ మీరు అడిగిన తర్వాత నేను ఈ దీని తర్వాత ఇది ఇటే తీసుకుని వద్దాం అనుకున్న విషయాన్ని ఎట్లా అంటే, కానీ నేను చెప్పే విషయం ఏమిటి అంటే పరస్త్రీ వ్యామోహము.
వద్దా? నేను అదే అడిగేసా.
ఒక స్త్రీని ఒక మగవాడే కానీ ఆడవారే కానీ, ఇప్పుడు శుక్రునికి సంబంధించింది ఏమిటి అంటే లగ్జరీ. ఈ లగ్జరీనెస్ను ఎవరైతే కుళ్ళుకుంటున్నారో ఇక్కడ వీరికి ఉండదు, వీరికి రా అంటే వీరు కుళ్ళుకోవడానికి కూడా ఒక ఛాన్స్ ఉంది ఇక్కడ. అది పూర్వజన్మలో చేసుకున్నటువంటి వీరి కర్మ, దాని ఆధారంగా ఈ జన్మలో వీరు అనుభవించలేరు. ఇంతే, ఏదో ఇబ్బ ఒకరిని ఎక్కిరించడం లేదు, లేని వారి గురించి నేను మాట్లాడటం లేదు. ఉండి కూడా లోభత్వం చూపించుకునేటువంటి వారు కానీ ఇది మానసిక మనసులో కూడా ఆ కుళ్ళుబోతుతనం అనేది ఉంటుంది.
డెఫినెట్లీ ఉంటారు.
నేను చెప్తున్నా
దానివల్ల శుక్రుడు ఖచ్చితంగా పాడవుతాడు.
హండ్రెడ్ పర్సెంట్ కుళ్ళు అనేది ఉండొద్దు.
వెళ్ళు
వాడు బాగుపడ్డాడంటే నువ్వు సంతోషపడితే శుక్రుడు నీ జాతకంలో ఇంకా ప్లస్ అవుతుంది.
రైట్,
ఇప్పుడు నేను ఏం చెప్తూ ఉంటామా, ముసలివారు కానీ లేదా కాలు నడవలేని వారు కానీ కొంచెం మెల్లమెల్లగా నడిచేటువంటి వారు కానీ శనికి సంబంధించినటువంటి అధిపతి కనుక వారిని మనం శనిశ్చర గ్రహంగా భావన చేసుకుని వారికి ఏమైనా టిఫిన్ కానీ వస్త్రాలు కానీ కొనిస్తే మన జాతకంలో శని బాగుండే పరిస్థితి ఉంటుంది. అదే వారిని తిట్టినా కొట్టినా ఏమవుతుంది, శని ఇంకా ఇబ్బంది అవుతుంది.
శని పాడవుతాడు.
అది కూడా ఇది కూడా ఇంతే కదా.
సరే, ఒకళ్ళు ఎదుగుదల చూసి సంతోషించకపోయినా పర్లేదు, కుళ్ళిపోకూడదు ఫస్ట్ కదా. వెనకాల
సంతోషించాలి అని నేను అంటున్నా, ఇక మీరు సంతోషించకూడదని మీరు అనద్దిగా,
సంతోషం, అయ్యో బాబోయ్, సంతోషించాలంటే ఎంత మార్పు రావాలి తెలుసా మనసులో.
రావాలి.
సరే,
సంతోషిస్తేనే మీ పిల్లలకు కానీ మీకు కానీ బాగుంటుంది. శుక్రుడు లగ్జరీ లైఫ్ ఇస్తాడు.
రైట్, అయితే సంతోషిద్దాం.
ఏదో హండ్రెడ్ పర్సెంట్ సంతోషించాలి, ఖచ్చితంగా సంతోషించడమే.
<laughs>
విన్నరా? ఎందుకంటే శుక్రుడు అందరికీ కావాలి, లగ్జరీ లైఫ్ కావాలి, బంగ్లా కావాలి, విల్లాస్ కావాలి, ఫ్లైట్లో ఎక్కాలి. విన్నరా? చక్కగా మంచి వస్త్రాలు ధరించుకోవాలి, టూ వీలర్ అయితే టూ వీలర్ కొనుక్కోవాలి, మీ స్థాయికి తగ్గట్టుగా బంగారం వేసుకోవాలి. బంగారం అనేది శరీరానికి వేసుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది చాలా అంటే చాలా మైనస్ అవుతుంది మన శరీరం నుండి.
రైట్.
విన్నరా? కొందరికి బంగారమే పడదు వారి శరీరానికి, నిజంగా.
అవునా?
కొందరికి కొంద వారి యొక్క శరీరానికి సంబంధించి గోల్డ్ అనేటువంటిది సెట్ కాదు. విన్నారా? ఇగో ఇట్లా ఉంటుంది. కనుక ఎవరైతే
సో ప్రాక్టికల్ గా మీరు చెప్పేవన్నీ ఇవన్నీ ప్రాక్టికల్ గా చేసుకునే రెమెడీస్.
ప్రాక్టికల్గానే కనుక శుక్రుడికి సంబంధించినటువంటి బలం పొందాలి. ఇప్పుడు ఇక్కడ శుక్రుని బలం పొందాలి అని చెప్పి మనం చెప్పినటువంటి రెమెడీస్ చేసి మీ ఇంటి పక్కన వాడిని చూసి కుళ్ళుకుంటే ఏం చెప్పాను, నా బాధ అది నేను అనేది.
ఏ యూజ్ లేదు. కరెక్ట్.
కనుక బాగున్నారు వాళ్ళు, బాగుండాలి, మనం కూడా బాగుండాలి. ఇల్లు ఏముంది, నష్టం లేదు కదా. పదకొండు దీపాలు ఎవరైతే శుక్రవారం రోజు మీ ఇంట్లో చక్కగా కూడా దీపారాధన చేస్తారో పదకొండు దీపాలు పదకొండు రోజులు ఖచ్చితంగా చేయండి. శుక్రహోరాలో ఉదయం ఐదు నలభై నుండి మనకు ఆరు నలభై దాకా ఉంటుంది. ఈ ఐదు నలభై నుండి ఆరు నలభై హోరాలో మొదటి హాఫ్ అన్ అవర్ లోపు ఎవరైతే శుక్రునికి సంబంధించినటువంటి పదకొండు దీపారాధనలు చేసి ఆ శుక్రునికి అధిపతి మనకు అమ్మవారు కనుక లక్ష్మీదేవిని కొలుస్తారో, శ్రీ సూక్తం చదువుతారో ఎక్సలెంట్గా ఉంటుంది. దీంతో పాటుగా ప్రతి శుక్రవారం కూడా మీరు స్నానం చేసేటువంటి బకెట్లో రోజ్ వాటర్ను కలుపుకొని స్నానం చేసినా కూడా శుక్రుని యొక్క అద్భుతమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది మీ ఆరాకు టచ్ అయ్యి మంచి రిజల్ట్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
బ్యూటిఫుల్.
మీరు ఇంటి నుండి బయటికి వెళ్ళే సందర్భంలో కూడా ఉంటే చక్కగా గులాబీ పువ్వు ఇంట్లో ఉన్నా కూడా దాన్ని స్మెల్ చూసుకొనైనా ఆ యొక్క గులాబీ పువ్వును, గులాబీ రేకులను కాస్త ఒక్క గులాబీ రేకు నోట్లో వేసుకొని ఇంటి నుంచి బయటికి వెళ్ళినా కూడా శుక్రునికి సంబంధించినటువంటి ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మీ భార్యతో కూడా చక్కటి సఖ్యత లభించాలి అనుకున్నా, పిల్లలతో చక్కటి సఖ్యత లభించాలి అనుకున్నా, ఇక్కడ ప్రేమ కావాలి. ప్రేమ అంటే ఎదుటి వ్యక్తి నుండి మనము ఏదో రకంగా మనల్ని మనకు ఒక ఫేస్లో బీ స్మైల్ అంటే స్మైల్ ఇచ్చి వారే స్మైల్ ఇస్తారు. అంటే శుక్రుడు మీ జాతకంలో కానీ మీ మనం చెప్పేటువంటి రెమెడీస్లో కానీ మీరు చేసుకుంటే తప్పకుండా అద్భుతంగా ఉంటుంది.
బ్యూటిఫుల్. అలా చేసుకుని లగ్జరియస్ లైఫ్ ని చాలా సుఖవంతమైనటువంటి.